రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో ఈ రోజు మండల రెవెన్యూ అధికారి గారికి మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలని జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చారు. అలాగే సాధారణ మహిళలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ అమలు చేయాలని, ఎనభై తొమ్మిది సిలిండర్ సబ్సిడీ వర్తింపజేయాలని తదితర డిమాండ్లతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ రూపకంగా ర్యాలీ చేపట్టి మహిళా బీడీ కార్మికుల ఆధ్వర్యంలో మండల రెవెన్యూ అధికారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి ముసం రమేష్, మండల C P M party convener Gurajala Sridhar, C P M party జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు జవాజీ విమల, జిల్లా కమిటీ సభ్యురాలు సూరం పద్మ మరియు జిల్లా నాయకులు రామంచ అశోక్, మహిళా బీడీ కార్మికులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిపిఎం. మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ వెంటనే
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమలు చేయాలి, అమలు చేయాలి.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
నాలుగు వేల పెన్షన్ వెంటనే నాలుగు వేల పెన్షన్ వెంటనే ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేల పెన్షన్ వెంటనే బీడీ కార్మికులు నాలుగు వేల పెన్షన్ వెంటనే బీడీ కార్మికుల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. కూడా పదిహేను నెలలు పూర్తిగా వస్తున్నా కూడా మహిళా బీడీ కార్మికుల విషయంలో ఎట్లా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తుంది సిపిఎం పార్టీ. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో నిలబెట్టుకోవాలని చెప్పి మండల జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఇక్కడ గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ పథకం ఈ రెండు మూడు నెలలు అమలు కాకపోతే మాత్రం పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మహిళా బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా కూడా రాజన్న కరెక్ట్ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కూడా నిర్వహిస్తామని చెప్పి వెనకడుగు వేయమని చెప్పి మహిళా బీడీ కార్మికుల సోదరులు సోదరిమణుల పక్షాన రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ పాలకులు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే మాత్రం గత ప్రభుత్వానికి పట్టిన గతే రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకముందే మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటే ఉందాతనంగా ఉంటుందని.